హలో హాయ్ అండి, నా పేరు డాక్టర్ అనంతగిరి. ఆ, మన hospital New Sai Apollo Hospital, Siddipet, Shivaji Nagar, Panchamukha Hanuman temple దగ్గర ఉంటుంది. బేసిక్గా ఈరోజు నేను మీకు ఆ, ఎందుకు వచ్చినానంటే, మన దగ్గర ఒక షుగర్ పేషెంట్ ఉన్నారు. తన పేరు భిక్షపతి, ఏజ్ వచ్చేసి ఫిఫ్టీ టూ ఇయర్స్. సో తనకు అన్కంట్రోల్డ్ షుగర్ లెవెల్స్ ఉండే మన దగ్గర. సో ఆయన మన దగ్గర almost twenty twenty three March thirty నుంచి ఫాలోఅప్లో ఉంటున్నారు. తను వచ్చినప్పుడు షుగర్ లెవెల్స్ మీకు రిపోర్ట్స్ కూడా పెట్టేస్తాను. తను వచ్చినప్పుడు ఫాస్టింగ్ వచ్చేసి రెండు వందల ఎనభై ఐదు, పోస్ట్ లంచ్ వచ్చేసి నాలుగు వందల పదకొండు. బట్ మన దగ్గరికి వచ్చిన తర్వాత ఇప్పుడు తన sugar levels almost March twenty twenty two two thousand twenty five తనకు షుగర్ లెవెల్స్ వచ్చేసి ఇప్పుడు fasting one nought three and post lunch one one eighty six. So almost దాంతోపాటు హెచ్బిఏవన్సీ కూడా సెవెన్ పాయింట్ టూ. సో ఈ విధంగా షుగర్ లెవెల్స్ తగ్గడానికి ఆ, చిన్న ట్రిక్స్ చెప్పాను తనకు నేను. సో ఆ పేషెంట్ కూడా ఒకసారి మీతో మాట్లాడిస్తాను, తన ఫీలింగ్స్ కూడా ఒకసారి మనం తెలుసుకుందాము. ఆ, భిక్షపతి గారు, మీకు ఎప్పటి నుంచి ఉంది షుగరు? ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది షుగర్ మీకు?
ఫోర్ ఇయర్ నాలుగేళ్ళు అవుతుంది.
సో రెగ్యులర్గా అప్పుడు కూడా మందులు వాడారా?
పాడినాం.
సో ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు ఎలా అనిపించింది?
చాలా చాలా తగ్గింది ఇక్కడికి వచ్చినాక.
చాలా తగ్గింది. సో అప్పుడు షుగర్ లెవెల్స్ తగ్గకపోవడానికి రీజన్ ఏంటి మీకు? అంటే డైట్ విషయం చెప్పకపోవడం కానీ లేకపోతే ఫిజిక్ ఓకే.
పట్ట చెప్పకపోవడం కానీ అదే అదే ప్రాబ్లం వాడు.
సో మన దగ్గరకు వచ్చిన తర్వాత మనకు పేషెంట్కి మనం అడ్వైజ్ చేసింది ఏంటంటే, కరెక్ట్గా ఏం తినాలి ఏం తినకూడదు అన్న ఒక డైట్ ప్లాన్ స్ట్రిక్ట్గా ఇచ్చేస్తాము. అండ్ ఒక రోజుకి ఎంతసేపు వాకింగ్ చేయాలంటే minimum mild to moderate, I mean younger age అయితే ఎంతసేపు నడవాలి, ఓల్డ్ ఏజ్ అయితే నడవాలా నడవకూడదా, ఎల్డర్ ఏజ్ అయితే ఎంతసేపు నడవాలి, ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయాలి, దాంతోపాటు డైట్ ఏం తినాలి ఏం తినకూడదు, and at the same time మందులు ఆయన షుగర్ కంట్రోల్ అవ్వడానికి మేము చెప్పిన డైట్ కూడా మీకు ఫాలో మీకు పెట్టేస్తాను. సో తను మైల్డ్ ఆల్కహాలిక్, ఎప్పుడో ఒకసారి occasionally, and non smoker. Smoking చేస్తారండి మీరు?
చే చే.
స్మోక్ చేయరు, బట్ ఎప్పుడో ఒకసారి ఆల్కహాలిక్ తీసుకుంటారు, that is occasionally. So తను ఆల్మోస్ట్ మన దగ్గర ట్వంటీ ట్వంటీ త్రీ నుంచి twenty twenty five almost two years అవుతుంది. ఈ టూ ఇయర్స్లో ఆయనకు వచ్చిన వచ్చిన షుగర్ లెవెల్స్ మధ్య మధ్యలో కూడా మీకు ఆయన రిపోర్ట్స్ నేను మీకు పెట్టేస్తాను. సో ఆయన స్టార్టింగ్లో వచ్చినప్పుడు fasting two eighty five, post lunch four eleven and H B A one C వచ్చేసి twelve point four. It's uncontrolled sugar levels with diabetic పాలీన్యూరోపతితో వచ్చారు మన దగ్గరికి. నమ్నెస్, టింగ్లింగ్స్, తిమ్మిర్లు, మంటలు, జనరల్ వీక్నెస్తో వచ్చారు. అండ్ డయాబెటిక్ సిమ్టమ్స్ ఏమైతే ఉంటాయో పాలియూరియా, పాలిడిప్సియా, పాలిఫేజ్ అంటే ఎక్కువ తినగడగడం, ఎక్కువ దాహం వేయడము, ఎక్కువ యూరిన్ పోవడము. అండ్ ఆ తర్వాత మనకు వచ్చినప్పుడు April second twenty twenty త్రీలో తన షుగర్ లెవెల్స్ వచ్చేసి fasting one twenty four, post lunch one eighty eight, almost అప్పటికి కంట్రోల్ అయ్యాయి. సో ఎవ్రీ మంత్ వన్ మంత్కి ఒకసారి వన్ మంత్కి ఒకసారి నా దగ్గర ఫాలోఅప్లో ఉన్నారండి. స్టిల్ ఇప్పుడు వచ్చేసి తన షుగర్ లెవెల్స్ కంప్లీట్గా నార్మల్ అయిపోయాయి. Fasting one nought three, post lunch one eighty six. At the same time H B A one C is also seven point two. So దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే మేము తనకి ఇచ్చిన diet plan, physical exercise, some restriction from the alcoholic and dietary advice. Thank you. And Bhikshapathi గారు, మీకు ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాతకి అంతకుముందు ట్రీట్మెంట్ తీసుకున్నారు కదా, ఎలా అనిపించింది ఇక్కడ?
ఇక్కడనే బాగుంది.
ఎందుకు ఎలా కంట్రోల్ అయ్యాయి? మీరు అసలు ఏమేం చేశారు?
అదే ఫుడ్ కంట్రోల్ చేసడం, వా వా వాకింగ్ వాకింగ్ చేయడం కానీ
వెరీ గుడ్. ఇంకా వాకింగ్ రోజు ఎంతసేపు చేయగలిగినారు?
ఒక పది ఇరవై నిమిషాలు చేస్తాను.
పది ఇరవై నిమిషాలు. ఇంకా అంతకుముందు కాళ్ళలో చేతులలో మంటలు తిమ్మిళ్ళు వచ్చేటివి కదా, అది అది రావడానికి రీజన్ ఏంటి?
మంటలు వచ్చేటి, తిమ్మిర్లు వచ్చేటివి, అవి మొత్తం తగ్గి తగ్గి అదే తగ్గించినాం అన్నీ.
సో షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉండడం వల్ల మీకు కాళ్ళ చేతులలో మంటలు తిమ్మిళ్ళు.
అట్లా వచ్చినాయి. ఇప్పుడు మొత్తం తగ్గినాయి కాబట్టి వస్తలేవు ఇప్పుడు.
Very good. ఇప్పుడు ఈ దాదాపు త్రీ ఫోర్ మంత్స్ నుంచి మీకు కాళ్ళు చేతులు తిమ్మిళ్ళు రావడం, మంటలు రావడం, ఎక్కువ ఆకలి వేయడం, ఎక్కువ దాహం వేయడం అట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
ఏం లేదు, ఏం లేదు, ఏం లేవు, ఏం లేవు, లేదు, అవే అవేం లేవు.
వెరీ గుడ్. Thank you అండి. Thank you so much.